మనం బయటి ప్రపంచాన్ని కళ్ళతో చూస్తున్నాము, చర్మంతో తాకుతున్నాము, చెవులతో వింటున్నాము, నాలుకతో రుచి చూస్తున్నాము, మంచి వాసనలు ముక్కుతో ఆస్వాదిస్తున్నాము. ఈ ఐదింటి వలన బయట ప్రపంచం మన లోపలకు వెళుతూ ఉంది. కానీ ఈ ఇంద్రియములు జడములు, వీటి వెనుక మనసు ఉండి నడిపిస్తూ ఉంది. మరణించిన తర్వాత కూడా ఈ ఇంద్రియములు ఉంటాయి, కానీ అవి ఆయా పనులను చెయ్యలేవు. కాబట్టి బయట ఉన్న ప్రపంచమంతా మన యొక్క సృష్టి. మనసు చేసే పనులన్నీ ఆత్మ సాక్షిభూతంగా చూస్తూ ఉంటుంది. కోపం వలన మనిషి తనను తాను మరచిపోయి ఆలోచన కోల్పోతాడు. దాంతో బుద్ధి కూడా నశిస్తుంది. చివరకు నాశనమవుతాడు. ఎప్పుడైతే నీకు సహాయం చేసిన వారిని పతనం చెయ్యాలనుకుంటావో అప్పుడే నీ అసలైన పతనం ప్రారంభమవుతుంది. దుఃఖం పిరికివాని లక్షణం. మనిషిలోని శక్తి సామర్థ్యాలను నశింపజేస్తుంది. ఆలోచన శక్తిని, జ్ఞానాన్ని నశింపజేస్తుంది. దుఃఖాన్ని జయించిన వాడు విజయం సాధిస్తాడు. జరిగినది, జరుగుతున్నది, జరుగబోయేది అంతా మన మంచికే అని నమ్మేవారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. మనము నిమిత్త మాత్రులము. అంతా భగవంతుని చేతుల్లో ఉన్నది. మనము కర్మలను ఫలాపేక్ష లేకుండా నిర్వహించాలి అన్న కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. అర్జున, జీవుని మొదలెక్కడో తెలియదు, మధ్య ఏమిటో తెలియదు, తుది ఎప్పుడో తెలియదు. తెలియని దాని కొరకు విచారించ పనిలేదు. అర్జునుడు ఇలా అన్నాడు, నీవు పరబ్రహ్మవి, పరంధాముడివి, పరమ పవిత్రుడివి, శాశ్వతుడివి, దివ్యుడివి, పరమ పురుషుడివి, ఆది దేవుడివి, పుట్టుక లేనివాడివి అని అందరూ ఋషులు, దేవర్షి నారదుడు, అలాగే అశీతుడు, దేవాలుడు, వ్యాసుడు అంటారు. స్వయంగా నీవు కూడా అలాగే చెబుతున్నావు. అర్జునుడు ఇలా అన్నాడు, ఓ కేశవ, ప్రకృతి మరియు పురుషుడు అంటే ఏమిటి, క్షేత్రము మరియు క్షేత్రజ్ఞుడు అంటే ఏమి అని తెలుసుకోగోరుచున్నాను. నిజమైన జ్ఞానము ఏమిటి మరియు అటువంటి జ్ఞానము యొక్క లక్ష్యము ఏమిటి అని కూడా తెలుసుకోగోరుచున్నాను. సర్వోత్కృష్ట దివ్య భగవానుడు ఇలా పలికెను, ఓ అర్జున, ఈ దేహము క్షేత్రమని మరియు ఈ దేహమును గురించి తెలిసిన దానిని క్షేత్రజ్ఞుడు అని ఈ రెండిటి గురించి బాగా తెలిసిన ఋషులచే చెప్పబడినది. దేవుడు పులికి విందు కోసం మాత్రమే జింకను పుట్టించి ఉంటే జింకకు వేగంగా పరిగెత్తే కాళ్ళను ఇచ్చి ఉండడు. సమస్యను ఇచ్చి పరిష్కార మార్గాన్ని కూడా ఇచ్చేవాడే దేవుడు.
ఎవరైనా మనల్ని బాధ పెడితే మళ్ళీ వాళ్ళకు బాధ కలగాలని అనుకోకూడదు. ఒక నవ్వు నవ్వి దూరంగా ఉంటే చాలు. ఎందుకంటే మనం వేసే శిక్ష తాత్కాలికమైనది, దేవుడు వేసే శిక్ష శాశ్వతమైనది. గత జన్మలో మనకి మన కర్మలకు సంబంధం ఉన్నవాళ్లే మనకి ఈ జన్మలో పరిచయం అవుతారు. అందుకే ఎన్నో కోట్ల మంది ఉన్న ఈ భూమి మీద కేవలం కొద్ది మాత్రమే మన జీవితంలోకి వస్తారు. పని అయిపోగానే వెళ్ళిపోతారు. ప్రతి పరిచయం వెనుక మన మనసుకి, మేధస్సుకి కూడా అంతుచిక్కని అంతరార్థం దాగి ఉంటుంది. ఒకటి గుర్తుంచుకో, జీవితంలో సమస్యలు, సవాళ్ళు అందరికీ ఉంటాయి. జీవితం ఏ ఒక్కరికి పూలబాట కాదు. అన్ని వేళలా అంత సవ్యంగానే ఉండదు. దుర్యోధనుడు అవని, ధర్మరాజు అవని, అందరూ జీవితపు దెబ్బలు రుచి చూసిన వారే. ఏది సరైనదో, ఏది ధర్మమో నీ మనసుకు, నీ బుద్ధికి తెలుసు. లాభ నష్టాలు, గెలుపు ఓటములు, విజయం అపజయం వంటి ఫలితాల గురించి పెద్దగా చింతించకుండా మన కర్తవ్యాన్ని నిర్వర్తించాలని శ్రీకృష్ణుడు బోధించాడు. మీరు మీ అధ్యయనాల ఫలితాల గురించి నిరంతరం ఆందోళన చెందుతూ ఉంటే వైఫల్యం భయంతో మీరు మీ హృదయాన్ని మరియు ఆత్మను వాటిలో ఉంచలేరు. మీరు ఏ పని చేసినా ఏకాగ్రతతో చెయ్యండి మరియు మీ హృదయాన్ని మరియు మనస్సును దానిలో పెట్టండి. ఇది గీత యొక్క కర్మయోగ యొక్క ప్రధాన ఇతివృత్తం మరియు మీరు చేసే ప్రతి పనిలో విజయ రహస్యం. కోరికలను జయించాలి లేదా అదుపు చేసుకోవాలి. అప్పుడే మనసుకు ప్రశాంతత లభ్యమవుతుంది. కోరికల వెంబడి పరిగెత్తినంత కాలము అశాంతి మాత్రమే దొరుకుతుంది. మనుష్యుడు ఎట్లయితే చినిగిన వస్త్రమును వదిలి నూతన వస్త్రమును ధరించునో, అట్లే ఆత్మ కూడా జీర్ణమైన శరీరమును వదిలి క్రొత్త శరీరమును ధరించుచున్నది. మనస్సుని భక్తిలో నిమగ్నం చెయ్యాలి మరియు శరీరాన్ని తన ప్రాపంచిక క్షత్రియ ధర్మమును నిర్వర్తించటంలో వాడాలి. ఈ విధంగా కృష్ణుడు అర్జునుడిని తన క్షత్రియ ధర్మాన్ని విడిచిపెట్టమని చెప్పలేదు, దానితో పాటుగా భక్తి చెయ్యమన్నాడు. కష్టాలలో చెయ్యి వదిలిన వాడిని, కష్టాలలో చెయ్యి అందించిన వాడిని, జీవితంలో ఈ ఇద్దరినీ మరువకు. జీవితం ఒక యుద్ధరంగం. పోరాడి గెలవాలి. నీ ప్రయత్నం ఉన్నంత వరకు నువ్వు ఓడిపోనట్లే లెక్క. పుష్కర కాలానికి ఒకసారి వచ్చే పుష్కరాలలో మునిగితే పుణ్యం వస్తుందో రాదో తెలియదు గాని రోజు ఒక పది నిమిషాలు భగవద్గీత చదివితే మాత్రం మనసుకి ప్రశాంతత లభిస్తుంది మరియు జీవన విధానం తెలుస్తుంది. ఓం నమో నారాయణాయ.